साथियों, माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने आर I N L के रिवाइवल के लिए ग्यारह हजार चार सौ चालीस करोड़ रुपए का पैकेज कल कैबिनेट की सी सी ई ए में अप्रूव किया है।
Visakha steel plant మీద ఆశలు అడుగంటిన వేళ కేంద్రం ఆదుకుంది. స్టీల్ ప్లాంట్కి కేంద్ర ప్రభుత్వం భారీ పునరుద్ధరణ ప్యాకేజీని అంటే రివైవల్ ప్యాకేజీని ప్రకటించింది. దీంతో స్టీల్ ప్లాంట్ కష్టాలు గట్టెక్కినట్టేనా? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇక ఆగిపోయినట్టేనా? ఆంధ్రుల సెంటిమెంట్ని కేంద్రం గౌరవించినట్టేనా? డబుల్ ఇంజిన్ సర్కారు వల్ల జరిగిన మేలేనా ఇది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పటానికి ఈ వీడియోలో ప్రయత్నిస్తాను. ఏ క్షణాన మూతపడుతుందో అని అందరూ ఆందోళన చెందుతున్న వేళ కేంద్రం విశాఖ స్టీల్ ప్లాంట్కి మళ్ళీ ప్రాణం పోసింది. కొడిగట్టిన దీపంలా మిగిలిన స్టీల్ ప్లాంట్ని వెలిగించడానికి కేంద్రంలో మోదీ ప్రభుత్వం ఆర్థిక ఇంధనాన్ని అందించింది. ప్లాంట్ని పూర్తి స్థాయి ఉత్పత్తి సామర్థ్యంతో నడిపించడానికి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజీని ప్రకటించింది. గురువారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలోని కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ దీన్ని ఆమోదించింది. ఈ ప్యాకేజీ వివరాల్ని శుక్రవారం నాడు కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి, అట్లాగే పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ కలిసి ప్రకటించారు. ఈ ప్యాకేజీలో పదివేల మూడు వందల కోట్లు ఈక్విటీ క్యాపిటల్గా ఇస్తున్నారు. మరొక పదకొండు వందల నలభై కోట్ల రూపాయలని వర్కింగ్ క్యాపిటల్ లోన్గా సమకూరుస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రస్తుత పరిస్థితి దారుణంగా ఉంది. వంద శాతం కేంద్ర ప్రభుత్వ వాటా ఉన్న కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన స్టీల్ ప్లాంట్ గత కొంతకాలంగా రకరకాల కారణాల వల్ల నష్టాల్లో కూరుకుపోయింది. దాదాపు ఏడాదిగా ఉద్యోగులకి పూర్తి స్థాయిలో జీతాలు చెల్లించలేని పరిస్థితుల్లో ఉంది. ఇదేమీ చిన్న చితక సంస్థ కాదు. అత్యంత ఆధునిక టెక్నాలజీని అంటే స్టేట్ ఆఫ్ the art టెక్నాలజీని కలిగి ఉన్న ప్లాంట్ ఇది. దేశంలో తీరం మీద అంటే షోర్ మీద ఉన్నటువంటి ఏకైక స్టీల్ ప్లాంట్ ఇది. ఇక్కడ తయారయ్యే స్టీల్ని ప్రపంచంలో ఎక్కడికైనా సరే, ఏ మూలకైనా సరే ఎగుమతి చేయటం సులువు. ప్రస్తుతం డెబ్భై మూడు లక్షల టన్నుల ద్రవ ఉక్కు తయారీ సామర్థ్యం ఉంది ఈ ప్లాంట్కి. భవిష్యత్తులో రెండు కోట్ల టన్నుల వరకు తయారీ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంది. ప్లాంట్లో దాదాపు పదమూడు వేల మంది రెగ్యులర్ ఎంప్లాయీస్, మరొక పద్నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు. రెండు వేల పదిహేను వరకు లాభాల్లో ఉన్న ఈ సంస్థ ఆ తర్వాత నుంచి నష్టాల్లో కూరుకుపోయింది. ప్రభుత్వ లెక్కల ప్రకారం ఈ సంస్థకి ఏడు వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయల ఆస్తులు, ఇరవై ఆరు వేల నూట పద్నాలుగు కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. ఇరవై ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటి నాటికి సంస్థ నెట్వర్త్ మైనస్ నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలకి పడిపోయింది. బ్యాంకుల్లో తీసుకున్న అప్పులు కూడా చెల్లించలేని పరిస్థితి వచ్చింది. దీనికి ప్రధాన కారణం కేంద్రం ఉద్దేశపూర్వకంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి గనులు కేటాయించకుండా మార్చడమే అనేది అందరూ చెప్పే మాట. దేశంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ రంగ స్టీల్ ప్లాంట్స్కి ముడి ఇనుము గనులు ఉన్నాయి. వంద శాతం కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినప్పటికీ వైజాగ్ ప్లాంట్కి మాత్రం కేంద్రం గనుల్ని కేటాయించాల. దీనివల్ల ముడి ఇనుముని మార్కెట్లో ఎక్కువ ధరలకు కొనుగోలు చేయాల్సి వచ్చింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. సొంత గనులున్న Steel Authority of India, Tata Steel లాంటి సంస్థలకి ఉత్పత్తి వ్యయం తక్కువగా ఉంటుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ బయట మార్కెట్లో కొనుగోలు చేయాల్సి రావడం వల్ల ఎక్కువ రేటు పెట్టాల్సి వస్తుంది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముడి సరుకు కోసం ఏటా దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు అదనంగా వెచ్చించాల్సి వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. దీనివల్ల ఉత్పత్తి పెరిగిన కొద్దీ నష్టాలు కూడా ఎక్కువ అవుతున్నాయి. బ్యాంకు రుణాల మీద చెల్లించే వడ్డీ కూడా భారీగా పెరుగుతోంది. ఈ పరిస్థితుల్లో నష్టాల బారిన పడిన విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయాలని చెప్పి ఇరవై ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి వ్యతిరేకంగా విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ పేరుతోటి అప్పటి నుంచి కూడా నిరసనలు జరుగుతున్నాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ కింద ముప్పై మూడు వేల ఎకరాల భూములు ఉన్నాయి. వీటి విలువే ప్రస్తుతం లక్ష కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా. ఈ భూములకున్న రియల్ ఎస్టేట్ విలువ కోసమే ప్రైవేట్ కంపెనీలు కన్నేశాయని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించిన ప్యాకేజీతోటి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రతిపాదన ప్రస్తుతానికి ఆగిపోయినట్టే అని చెప్పి భావించాలి. ఆర్థిక సమస్యల వల్ల ప్రస్తుతం విశాఖ స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడవడం వల్ల తాజా ప్యాకేజీతోటి దశల వారీగా పూర్తి సామర్థ్యంతో ఉత్పత్తి మొదలు పెట్టడానికి వీలవుతుంది. ఈ జనవరి నుంచి ప్లాంట్లో రెండు బ్లాస్ట్ ఫర్నేసులు పూర్తి స్థాయి ఉత్పత్తి సామర్థ్యంతో మొదలవుతాయి. ఇరవై ఇరవై ఐదు ఆగస్టు నాటికల్లా మూడు బ్లాస్ట్ ఫర్నేసులు పనిచేస్తాయి. తద్వారా విశాఖ స్టీల్ ప్లాంట్ పూర్వ వైభవాన్ని సంతరించుకునేటువంటి అవకాశం ఉంది. విశాఖ స్టీల్ ప్లాంట్ని మళ్ళీ బతికించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేశాయనే చెప్పాలి. ఆంధ్రప్రదేశ్కి విశాఖ స్టీల్ ప్లాంట్ తోటి ప్రత్యేక అనుబంధం ఉంది. ఈ కాలంలోనైతే ఏదో ఒక పెద్ద ప్లాంట్ కానీ కంపెనీ కానీ పెడతాము అంటే ప్రజలు వద్దనేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆనాడు అంటే అరవయవ దశకంలో విశాఖ స్టీల్ ప్లాంట్ని ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్రం అంతా పోరాడింది. పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి ఏపీలో స్టీల్ ప్లాంట్ పెట్టాలి అనేటువంటి ప్రతిపాదనలు వచ్చినాయి. అది ఎంతకాలానికి సాకారం కాకపోవడంతో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు పేరుతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం జరిగింది. గుంటూరుకు చెందిన అమృతరావు అనే కాంగ్రెస్ నాయకుడు నిరాహార దీక్ష చేపట్టడంతో ఈ అంశం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల దృష్టిని ఆకర్షించింది. ప్లాంట్ ఏర్పాటు కోసం రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన నిరసనల్లో ఆనాడు ముప్పై రెండు మంది చనిపోయారు. పరిస్థితులు చేయిదాటిపోతుండటంతో విశాఖలో స్టీల్ ప్లాంట్ని ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఏప్రిల్ పది పంతొమ్మిది వందల అరవై ఏడులో పార్లమెంట్లో ప్రకటించారు. ఇందుకోసం తొలినాళ్లలో విశాఖ చుట్టుపక్కల అరవై ఎనిమిది గ్రామాలకు చెందిన వాళ్ళు ఇరవై వేల ఎకరాల ప్లాంట్ కోసం ఇచ్చారు. అదేవిధంగా కురుపాం జమీందారులు మరొక ఆరు వేల ఎకరాలు ఈ ప్లాంట్ ఏర్పాటు కోసం ఇచ్చారు. ఆ విధంగా ఎన్నో ఒడిదుడుకుల తర్వాత మార్చి ఇరవై పంతొమ్మిది వందల తొంభైన విశాఖ స్టీల్ ప్లాంట్ తొలి బ్లాస్ట్ ఫర్నేస్ని జాతికి అంకితం చేశారు. ఇంత చరిత్ర ఉన్నందుకే ఇందులో ఉన్న సెన్సిటివిటీస్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అర్థం చేసుకున్నాయి అని చెప్పి భావించాలి. కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఉండటం, సీఎం చంద్రబాబు నాయుడు ఈ విషయంలో ఒత్తిడి తీసుకురావటం, కేంద్ర మంత్రివర్గంలో ఉత్తరాంధ్రకు చెందిన రామ్మోహన్ నాయుడు, అదేవిధంగా ఉక్కు శాఖ సహాయ మంత్రిగా శ్రీనివాస వర్మ ఉండటం కలిసి వచ్చిందని చెప్పాలి. కేంద్ర ఉక్కు శాఖ మంత్రిగా ఉన్న కుమారస్వామి కూడా చాలా తోడ్పాటును అందించారు. ప్రధానమంత్రి మోడీ కూడా స్టీల్ ప్లాంట్ తోటి భావోద్వేగాలు ముడిపడి ఉన్నాయి అనే అంశాన్ని గ్రహించే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కనిపిస్తోంది. విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇంత పెద్ద సాయం అందటం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వానికి పెద్ద విజయంగా భావించాలి. అయితే ఇంతటితో విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్యలన్నింటినీ గట్టెక్కినట్టుగా కాదు. క్యాప్టివ్ మైన్స్ లేకుండా స్టీల్ ప్లాంట్ నడవడం లాభదాయకం కాదు అనేది అందరికీ తెలిసిన విషయమే. కేంద్రం తక్షణం ముడిఇనుము కోసం విశాఖ ప్లాంట్కి గనులు కేటాయించకపోతే ఈ సాయం మూడునాళ్ళ ముచ్చట అనేటువంటి భయాలున్నాయి. అయితే ఇదే సమయంలో కేంద్రం చేసిన సాయాన్ని తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఉదాహరణకి తాజా పరిణామాల మీద సిపిఎం వాళ్ళ వైఖరి చూడండి. వైజాగ్ స్టీల్ ప్లాంటుకు సొంత గనులు కేటాయించేందుకు, సెయిల్లో విలీనం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిరాకరించింది, అది వాళ్ళ స్టేట్మెంట్. అదేవిధంగా ప్యాకేజీ పేరుతోటి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు విదల్చనుంది అని కూడా అన్నారు. ఈ అవహేళనలో ఔచిత్యం లేదు. అయితే గనుల విషయంలో కేంద్రం సత్వరం నిర్ణయం తీసుకోకపోతే మాత్రం వైజాగ్ స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందం అవుతుంది. అదే సమయంలో కేంద్రం కలిగించిన ఈ ఉపశమనాన్ని సక్రమంగా వినియోగించుకొని ప్లాంట్ని సమర్థవంతంగా నడపాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ మీద, కార్మికుల మీద ఉంది.